హై ఫ్రెండ్స్ వెల్కమ్ టు గన్ ఆఫ్ ఫర్ అండ్ యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజుల్లో దేశ సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము ఫ్రెండ్స్ మరి ఈ కాడిని ఇప్పుడు అమకానికి పెట్టడం జరిగింది మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతేకొల్లూరు గ్రామం నుంచి మరి మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా కాడ్ అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో అలానే మరి రేటు వచ్చేసి ప్రస్తుతానికి నైన్టీ సిక్స్ ఫ్రెండ్స్ మరి తొంభై ఆరు వేలుగా చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ అయితే కాదట మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దుల కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది ఫ్రెండ్స్ మరి అన్ని రకాల చేతి పక్కా గ్యారెంటీస్ అన్నారు ఈ ఫ్రెండ్స్ ఎద్దులపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కిందనే వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటుంది నేరుగా వారి మాటలో మరికొన్ని వివరాలు అయితే మీరు సంప్రదించవచ్చు కొత్త గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి ఫ్రెండ్స్ అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అవకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి మన ఛానల్ నెంబర్ వచ్చేసి సిక్స్ త్రీ జీరో ఫోర్ నైన్ టూ ఫైవ్ జీరో త్రీ వన్ అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి థింగ్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం చూస్తూనే ఉండండి